అందరూ తను చనిపోయిందని ఎందుకలా మాట్లాడుతున్నారు? ఫోన్లో ఫోటో చూపిస్తే, యా వంశీ, తినే ఆర్తి, she no more అని సింధు చెప్పింది. నాకు చాలా బాధ అనిపించింది. నేను వెళ్తా సింధు గారు. వంశీ, మీకు ఇంకో విషయం తెలియాలి. ఏంటండి ఇంకా ఏముండి చెప్పడానికి? నేను ఇప్పటిదాకా ఇష్టపడ్డ అమ్మాయే ఇక లేదు. మీరు చెప్పేది నిజమే కావచ్చు, కానీ నా మనసు ఎందుకో అసలు ఒప్పుకోలేకపోతుంది. నేను ఆర్తిని లవ్ చేస్తున్నాను సింధు గారు. వంశీ గారు, ఆర్తి రెండున్నరేళ్ల ముందే మిమ్మల్ని లవ్ చేసింది. ఆ విషయం మీకు చెప్పాలని ఇంటి నుండి స్టార్ట్ అయింది. దారిలో యాక్సిడెంట్ అయి చనిపోయింది. తన మనసులో ఉన్నదంతా ఈ లెటర్ ఇచ్చి ప్రపోజ్ చేద్దామని అనుకుంది. ఏంటండి మీరు చెప్పేది? అవును వంశీ, మిమ్మల్ని దూరం నుంచి చూసి ఇష్టపడింది. అందుకే తను చనిపోయిన మీతో కమ్యూనికేట్ చేయడానికి ట్రై చేస్తుంది. She loved you so much. నా నోట మాట రాలేదు. Next part coming tomorrow.